దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపిన వక్ఫ్ బిల్లు పాస్. వాడివేడి చర్చ అనంతరం సవరణ బిల్లుకు లోక్సభ ఆమోదం. అనుకూలంగా 288 ఓట్లు, వ్యతిరేకంగా 232 ఓట్లు. బిల్లును ప్రవేశపెట్టిన ప్రభుత్వం వాదన, బిల్లును వ్యతిరేకించిన విపక్షాల వాదన చూసుకుంటే, వక్ఫ్ ఆస్తుల వినియోగంలో అవినీతి రూపుమాపి పూర్తి పారదర్శకత తీసుకురావచ్చు. వక్ఫ్ ఆస్తులపై ఆగాఖానీలు, బోరాలు, పస్మాండా ముస్లింలు మనం చూసుకుంటే పస్మాండా ముస్లింలు, ముస్లిం మహిళలకు భాగస్వామ్యం కల్పించడం. ఇక ఆస్తుల నమోదుకు తప్పనిసరి చేయటం వల్ల వాటి వినియోగానికి కూడా అడ్డుకట్ట వేయొచ్చు. వక్ఫ్ బోర్డులో మహిళలకు కూడా విధిగా స్థానం కల్పించడం ద్వారా లింగ సమానత్వం సాధ్యమవుతుంది. ముస్లిం దేశాల్లో కూడా వక్ఫ్ ఆస్తులపై ప్రభుత్వ పర్యవేక్షణ నియంత్రణకే ఉంటుంది. అయితే బిల్లును వ్యతిరేకిస్తున్న విపక్షాల వాదన చూసుకుంటే, వక్ఫ్ బోర్డులో ముస్లిం ఇతరులకు ప్రాతినిధ్యం కల్పించడం అంటే ఆర్టికల్ 26 ద్వారా రాజ్యాంగం కల్పించిన మతపరమైన హక్కును వ్యతిరేకం. ఇదే తరహాలో ఇతర దేశాలకు చెందిన బోర్డులో ముస్లింలు నియమిస్తారా? వక్ఫ్ ఆస్తిని సెంట్రల్ డేటాబేస్లో విధిగా నమోదు చేయని పక్షంలో వాటికి సంబంధించిన వివాదాల్లో కోర్టును ఆశ్రయించే వీలు అయితే ఉండదని చాలా క్రూరమైన నిబంధన అని చెప్పేసి అన్నారు. పేద ముస్లింలకు న్యాయం చేయాలన్న చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదు. అందుకే బిల్లులో వక్ఫ్ బోర్డులను సమర్థంగా పారదర్శకంగా నిర్వహించడానికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఏదైనా ఆస్తి వక్ఫ్ బోర్డుదా ప్రభుత్వానిదా అన్న వివాదం తలెత్తితే ఇకపై రాష్ట్రం నియమించే ఉన్నతాధికారి నిర్ణయం అంతిమం. ఆ తీర్పు ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుంది. వక్ఫ్ ఇక్కడ ట్రైబ్యునల్స్ తీర్పులను కోర్టులో సవాలు చేసే అవకాశం ఇప్పుడు కూడా ఉంది. అయినా కొత్త ప్రతిపాదన చేయటం వెనుక దురుద్దేశం ఏంటి అని చెప్పేసి వీరు అంటున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద వక్ఫ్ బిల్ అయితే పాస్ అవడం అయితే జరిగిందనమాట ముస్లింలకు సంబంధించి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.